వాల్మీకి బోయ ఉచిత వివాహ పరిచయ వేదిక నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి పట్టణం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వాయిస్ వాల్మీకి వివాహ పరిచయ వేదిక ఆధ్వర్యంలో బోయ కులస్తుల ఉచిత సభ్యత నమోదు కార్యక్రమం పెద్ద ఎత్తున పాల్గొన్న వాల్మీకి బోయ సామాజిక వర్గానికి చెందిన వధూవరులు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఖాదర్ దోహా ప్రముఖ ఎన్ఆర్ఐ వాల్మీకి ఎం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వాయిస్ బోయ వివాహ పరిచయ వేదిక అధ్యక్షుడు మురళీకృష్ణ నేతృత్వంలో ఉచిత వివాహ సభ్యత్వ నమోదు పెద్ద ఎత్తున చేపట్టారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు army Ramaiah, SBI bank manager Madhu, Vaishnavi hospital Venkateswarlu, realtor Jinkala Krishna, voice secretary Nagaraju తదితర డోన్ ప్యాపిలి వాల్మీకులు పాల్గొన్నారు. ఎటువంటి రుసుము లేకుండా వివాహ సందర్భంలో కూడా ఏమాత్రం కమిషన్లకు అవకాశం లేకుండా వాయిస్ ఆధ్వర్యంలో కార్మికుల సేవే ధ్యేయంగా ఉచిత వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం అభినందనీయం అంటున్న ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వాల్మీకి బోయలు.
మెంబర్స్ వచ్చినారంటే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 200, 250 మెంబర్స్కి భోజన వసతి కల్పించి వాళ్ళందరూ వస్తే బాగుంటుంది అని అనుకున్నాను. బట్ ఎనీవే ఈ హాల్కి సరిపడే మెంబర్స్ అందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ముందుగా చెప్పాలంటే మన ఈ ప్రోగ్రామ్కి వచ్చిన వాల్మీకి మన మురళీకృష్ణ సార్ గారికి చాలా కృతజ్ఞుని. ఎందుకంటే ఆయన చేసిన ప్రోగ్రామ్స్ అలాంటివి. నేను ఆయన చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సార్ మూడు సార్లు వస్తున్నానండి. వచ్చినప్పుడల్లా దేవుని వల్ల ఒక 21 డేస్ నాకు అవకాశం ఇచ్చినాడు. చాలా మంది గల్ఫ్ పోయి 2-3 ఏళ్ళకి వస్తుంటారు. నేను 3 నెలలకి, 4 నెలలకి 3 వారాలు వచ్చి ఉండిపోతుంటాను. నాకు ఆ వెంకటేశ్వర స్వామి ఆ అవకాశం ఇచ్చినాడు. ఎందుకంటే నేను ఫస్ట్ గల్ఫ్కి పోవడానికి చాలా కష్టపడినాను అనమాట. అప్పుడు ఈ సెల్ ఫోన్స్ లేవు, ఏం లేవు అనమాట. జస్ట్ పేపర్ అడ్వర్టైజ్మెంట్తో అప్లై చేసుకొని తర్వాత బాంబేకి ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ ఫారినర్స్తో ఇంటర్వ్యూ చేసి అప్పుడు సెలెక్ట్ అవ్వాలా, మళ్ళీ మెడికల్లో సెలెక్ట్ అవ్వాలా, అవన్నీ చాలా టెస్టులు ఉంటాయి అనమాట. అందులో అన్నీ ఫస్ట్ క్లాస్గా వచ్చేసి నాతో పాటు నా ఫ్రెండ్స్ని కూడా సెలెక్ట్ చేయగలిగించాను అనమాట నేను.